హాయ్ ఫ్రెండ్స్, నేను మీ bezawada vasu. ఇప్పుడైతే విజయవాడ నుంచి బీమడోలు మనం వెళ్తున్నాము ఈరోజు. చూడండి, మన డైరెక్ట్గా రామవరప్పాడు రింగ్ నుంచి డైరెక్ట్గా స్ట్రైట్ రోడ్డు అంటే రాజమండ్రి రోడ్డు అనమాట. కరెక్ట్గా మనం ఇప్పుడు రైట్ సైడ్ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ మన గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తుంది. నెక్స్ట్ అది దాటినామంటే మనకి హనుమాన్ జంక్షన్ రోడ్ అనమాట. డైరెక్ట్గా స్ట్రైట్ అనమాట. స్ట్రైట్గా వెళ్తా ఉంటే ఇక్కడ నుంచి దాదాపు ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది విజయవాడ నుంచి. ఇప్పుడు మనకి హనుమాన్ జంక్షన్ రోడ్ అండి. హనుమాన్ జంక్షన్ రోడ్ ఆల్రెడీ వచ్చేసాము. అందులో జాగ్రత్తగా నిదానంగా వెళ్తున్నాను. ఏంటంటే కొంచెం వెహికల్స్ అటు ఇటు వస్తూ ఉంటాయి కదా, అందువల్ల కొంచెం నిదానంగా వెళ్ళాల్సి వచ్చింది. చూడండి, ఒకటే రోడ్ అనమాట, హైవే స్ట్రైట్గా. అంటే మొన్న వర్షం కారణం వల్ల కొంచెం రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందువల్ల నేను నిదానంగా వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి ఏలూరు టోల్ గేటు ఎంట్రన్స్లో ఉంది దగ్గరలో. ఆల్రెడీ టోల్ ప్లాజా వచ్చేసింది ఏలూరు రోడ్డుది. ఏలూరు రోడ్డు దాటంగానే కొంచెం ముందుకు అదిగో చూడండి, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది టోల్ ప్లాజా, అదిగో వస్తుంది చూడండి. కరెక్ట్గా మనం జస్ట్ టూ మినిట్స్ త్రీ మినిట్స్లో టోల్ ప్లాజా దగ్గర ఆల్రెడీ వెళ్ళిపోతున్నాము. టోల్ ప్లాజా దగ్గరలోనే ఉంది. కొంచెం ముందు బాగానే ఈ టోల్ ప్లాజా దాటి ఎక్కడి నుంచి వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది మనం వెళ్ళాల్సిన ఊరు. దానికి కొంచెం పల్లెటూరు అనమాట, రైట్ సైడ్ అనమాట. మనం కొంచెం రైట్ సైడ్ పోగానే సరిపోతే మీకు చూపిస్తాను ఉండండి. ఇది టోల్ ప్లాజా దగ్గరలో ఉన్నాము. కొంచెం ముందుకు వెళ్తున్నాము. అక్కడ మనకి కొంచెం లారీలు బస్సులు అది కొంచెం వెహికల్స్ అడ్డం వస్తున్న వల్ల చాలా స్లో చేశాను. టోల్ ప్లాజా దగ్గరికి వచ్చాము. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనము బీమడోలు నుంచి జంక్షన్ నుంచి రైట్కి తిరిగాం. చిన్న పల్లెటూరు అనమాట. అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. అంటే మేము గుడికి తీసుకెళ్తున్నాం అన్నమాట. మన టైల్స్ అనేది టైల్స్ గుడికి తీసుకెళ్ళి సింగిల్ రోడ్ అనమాట. చూడండి, మొన్న తుఫాన్ దెబ్బకి కొంచెం వరి అంత డౌన్ అయిపోయింది, బాగా పడిపోయినాయి ఫ్రెండ్స్. మన నేను వెళ్తూ ఉంటే దారిలో వచ్చేసి జీవాలు అంటారు మామూలుగా, అవి కనపడతా ఉంటే ఈ సైడ్ తీసుకొని నిదానంగా, అక్కడ కొంచెం రోడ్డు బాగాలేదు, కొంచెం నిదానంగా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల చాలా ఇబ్బందిగా పరంగా ఉంది. అందుకే కొంచెం స్లోగా ఉంది. అంటే సింగిల్ రోడ్డు కదా, ఎక్కువ స్పీడ్ పోవటానికి కానీ కుదరదు అనమాట. నిదానంగా పోవటం, కొంచెం స్పీడ్ పోవటం కానీ కుదరదు అనమాట. అందువల్ల నిదానంగా పోవాల్సి వచ్చింది. సింగిల్ రోడ్డు కదా, అంతా కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది అనమాట. తార్ రోడ్ అయినా సింగిల్ రోడ్ అయినా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందువల్లంటే పల్లెటూరు కదా, కొంచెం టర్నింగ్ పాయింట్లు అవి ఉంటాయి కాబట్టి జనాలు అవి వస్తుంటారు కదా. కొంచెం వెహికల్స్ కానీ ఏదైనా వెహికల్ వచ్చినా కానీ మనం సైడ్ తీసుకోవటం కానీ చాలా ఇబ్బందికరం అనమాట. చాలా స్లోగా తీసుకుంటూ వెళ్ళాలి, వెళ్తూ ఉన్నాను అనమాట.
గుడికి తీసుకెళ్తున్నాను అనమాట టైల్స్. ఆల్రెడీ ఊరు ఎంట్రన్స్లో ఉన్నాం. రైట్ సైడ్లో చూడండి, చాలా బ్యూటిఫుల్ చేపల చెరువులు. అంటే అటు సైడ్ ఎక్కువ చేపల చెరువులు ఉంటారు కదా, అందుకే చూడండి మళ్ళీ అలా వస్తారనమాట. మనం రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు విక్కిన స్పీడ్గా రావచ్చు కదా, అందుకని సింగిల్ రోడ్లో చాలా ఎప్పటికైనా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఏదన్నా అడ్డు వచ్చింది సడన్గా బ్రేక్ అవ్వవు కదా వెహికల్స్కి, అందుకని నిదానంగా నిదానంగా వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల నిదానంగా వెళ్తాను. చూడండి, చిన్న చిన్న పొట్టేళ్ళు మేకలు అంటారు వాటిని, నాకు కొంచెం ఐడియా లేదు. ముందుకు వెళ్తూ ఉంటే నిదానంగా చూడండి, ఆల్రెడీ చూడండి రెండు వస్తున్నాయి, మూడు వస్తున్నాయి ఇప్పుడు అడ్డం మనకి. అదే స్పీడ్గా వెళ్ళానుకో మన వెహికల్ ఆగదు. చూడండి టెంపుల్ కానీ వచ్చేసింది. ఈ టెంపుల్కి మేము తీసుకెళ్ళామన్నమాట టైల్స్. అక్కడ ఇప్పుడే స్టార్ట్ అయ్యానమాట. స్టార్ట్ ఎంట్రన్స్ గుడి దగ్గర ఆపాను. ఆపడం వల్ల ఇప్పుడు మనం అక్కడ ఉన్న సరుకు అంతా దింపాలి. మా వాళ్ళు దింపుతున్నారు చూడండి, మన సరుకు అంతా చాలా కష్టపడి దింపుతున్నారు. చూడండి పైన అలా చూస్తున్నారు అనమాట. అంటే బ్యాగ్స్ ఎక్కడ వేయాలని అని చూస్తున్నారు వెహికల్స్. ఆ టెంపుల్కి మేము దింపడానికి వచ్చిన నా వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, like.
Like, comment, and subscribe.